మార్నింగ్. డబ్బులు పంచి గెలిచేందుకు భారాస యత్నాలు, భాజపా నేత రఘునందన్ రావు ఆరోపణ చేస్తూ ఉన్నారు. తుఫాన్ న్యూస్ టుడే. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత మిగతా ఎన్నికల్లో కుట్రలు చేసి గెలిచేందుకు భారాస ప్రయత్నాలు చేస్తుందని భాజపా నేత, మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆరోపించారు. మెదక్ జిల్లా తుఫాన్లో ఆదివారం ఆయన మాట్లాడారు. కొద్ది రోజుల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో మెదక్ నియోజకవర్గ పరిధిలో ఒక్కొక్క ఓటుకు 500 నుంచి 1000 రూపాయలు పంపిణీ చేశారని ఆరోపించారు. ఇదే తరహాలో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ నగదు పంపిణీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఇందులో భాగంగానే ఈ నెల 25వ తేదీన హైదరాబాద్లోని బంజారాహిల్స్ బ్యాంకులో భారాస అధికారిక ఖాతా నుంచి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతుందని, మూడు జిల్లాల భారాస ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు 30 కోట్ల బదిలీ చేశారని ఆరోపించారు. ఈ విషయమై రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజుకు మెయిల్ ద్వారా ఫిర్యాదు చేశామన్నారు. ఈ ఫిర్యాదుపై వెంటనే స్పందించి భారాస అధికారిక ఖాతా నుంచి 30 కోట్లు ఎందుకు బదిలీ చేయాల్సి వచ్చిందో విచారణ చేపట్టాలన్నారు. ఎన్నికల్లో కుట్రలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, భారాస గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్పందించకపోతే ఎన్నికల తర్వాత రాష్ట్ర ఎన్నికల అధికారులపై సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పారు. నగదుతో ఎన్నికల్లో గెలిచేందుకు భారాస చేస్తున్న ప్రయత్నాలపై ఆధారాలు సహా అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు రఘునందన్ రావు గారు. ఇది గతంలో భారాస ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టింది స్కీముల పేరుతో, రైతు బంధు, దళిత బంధు అని, అదేవిధంగా కోళ్ళు ఇవ్వడం, తర్వాత మందు ఇవ్వడం, అధికార మినిస్టర్లే కోళ్ళను పంపిణీ చేయడం, మందు పంపిణీ చేయడం, డబ్బు పంపిణీ దొరికినా కూడా ఎన్నికల కమిషన్ గతంలో ఎలాంటి చర్య తీసుకోలేదు. గతంలో ఉప ఎన్నికల్లో కానీ ఇప్పుడు ఏ విధంగా తీసుకుంటుందో చూడాలి ఎన్నికల కమిషన్. ఈ యొక్క 500, 1000 ఇచ్చారని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నారు. ఇది సర్వసాధారణమైనటువంటి విషయం కాబట్టి దీని మీద ఏ విధంగా భారాస మీద చర్య తీసుకుంటారో గమనించాలి. నమస్తే, thank you very much.